ఆదాం న్యూస్ ఛానల్ కి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట పట్టణంలో డిగ్రీ కళాశాలలో ఉచిత కంటి వైద్య శిబిరం. మండపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో బుధవారం ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేసినట్లు డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ టికేవి శ్రీనివాసరావు మరియు స్టాఫ్, కాకినాడ సంక్రాంతి ఫౌండేషన్, కిరణ్ కంటి వైద్యాలయం, మండపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాల సంయుక్త ఆధ్వర్యంలో ఈ శిబిరాన్ని నిర్వహిస్తున్నారు. మండపేట పట్టణం పరిసర ప్రాంతాల ప్రజలు ఈ శిబిరానికి వచ్చి నేత్ర సమస్యలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఉచిత కంటి వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి శస్త్రచికిత్సలు నిర్వహిస్తామని శ్రీ కిరణ్ కంటి ఆసుపత్రి కాకినాడ జిల్లా కంటి వైద్యం డాక్టర్ భవానీ నేతృత్వంలో శ్రీ కిరణ్ ఆసుపత్రి నేత్ర వైద్య నిపుణులు అందరూ వైద్యం చేసి ఉచితంగా కళ్ళజోళ్లను, కళ్ళ ఆపరేషన్ను చేసి పూర్తి బాధ్యత తీసుకుంటామని, నేత్ర సమస్యలు ఉన్న వారందరికీ పూర్తిగా ఉచితంగా అని తెలియజేశారు. చూస్తూనే ఉండండి ఆదాన్ న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
నా పేరు భవానీ, శ్రీకిరణ్ ఐ హాస్పిటల్లో డాక్టర్గా వర్క్ చేస్తున్నాం. ఈరోజు ఆ, గవర్నమెంట్ కాలేజ్ వాళ్ళు నిర్వహిస్తున్న ఫ్రీ క్యాంపు మండపేట పరిసర గ్రామంలో ఆ, కండక్ట్ చేస్తున్నారు. వాళ్ళ ఆధ్వర్యంలో వచ్చి మేము ఇక్కడ స్క్రీన్ స్టార్ట్ చేసాము. క్యాట్రాక్ట్ ఉన్న వాళ్ళకి ఫ్రీగా ఆపరేషన్స్ చేసి ఆ, వాళ్ళకి మళ్ళీ తీసుకొచ్చి పోస్ట్ ఆపరేటివ్ మేము చెక్ చేస్తాము. దాంతోపాటు గ్లకోమా, రెటీనాకు సంబంధించిన ఏదైనా ఇబ్బంది ఉన్నా అవన్నీ స్క్రీన్ చేసి మా స్పెషాలిటీస్ పంపుతాము. అలాగే ఆ, గవర్నమెంట్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ వాళ్ళు ఫ్రీగా మెడిసిన్స్ కూడా సప్లై చేస్తున్నారండి. ఇది అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you. డాక్టర్గా వర్క్ చేస్తున్నాం. మా హాస్పిటల్ తరఫు నుంచి మండపేట టౌన్కి వచ్చాము ఫ్రీ క్యాంప్ నిర్వహించడానికి. ఈ ఫ్రీ క్యాంప్లో ఆ, శుక్లాలు, క్యాట్రాక్ట్స్ ఉన్న వాళ్ళకి ఆ, స్క్రీన్ చేసి వాళ్ళకి సర్జరీస్ ఫ్రీగా చేస్తాము. మేమే తీసుకువెళ్ళి స్వయంగా ఆపరేషన్స్ చేసి మళ్ళీ తీసుకువస్తాము. పోస్ట్ ఆపరేటివ్ కూడా మేమే చెక్ చేస్తాము. దాంతోపాటు మిగిలిన వాళ్ళకి షుగర్, బీపీ ఉన్న వాళ్ళకి కూడా వాళ్ళ కంటి నరంలో సమస్యలు, డయాబెటిక్ రెటినోపతి అంటామండి, అలాంటి నరం సమస్యలు ఏమైనా ఉన్నా అవన్నీ కూడా చెక్ చేస్తాం. దాంతోపాటు నీటి కాసుల వ్యాధి, గ్లాకోమా ఇవన్నీ కూడా స్క్రీన్ చేసి మా హాస్పిటల్ ఉన్న స్పెషాలిటీస్కి మేము రిఫర్ చేస్తామండి. అందరూ ఇది ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్.